రాష్ట్రంలో గత వైసీపీ పాలనలో 10 సార్లు విద్యుత్ ఛార్జీలను పెంచి ప్రజలపైన మోయలేని భారం వేశారని, విద్యుత్ను ఉత్పత్తి చేయడంలో కూడా నిర్లక్ష్యం చేసి వైసీపీ ప్రభుత్వం బయట నుండి విద్యుత్ కొనుగోలు చేసి అప్పులు పాలు చేసిందని MLA నెలవల విజయశ్రీ విమర్శించారు. ఆదివారం MLA క్యాంపు కార్యాలయం వద్ద జరిగిన విలేకరుల సమావేశంలో MLAతో పాటు టీడీపీ ముఖ్య నేతలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా MLA మాట్లాడుతూ విద్యుత్ ఛార్జీలు పెంచామని వైసీపీ వారు ధర్నాలు చేయడం హాస్యాస్పదంగా ఉందని, రాష్ట్రంలోని విద్యుత్ రంగాన్ని లాభాల బాటలోకి తీసుకురావడం కోసం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రయత్నాలు చేస్తున్నారని MLA అన్నారు. ఈ సమావేశంలో టీడీపీ అధికార ప్రతినిధి తిరుమూరు సుధాకర్ రెడ్డి, పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు ఆకుతోట రమేష్, కార్యదర్శి AG Kishore, TDP నేతలు పచ్చవ మాధవనాయుడు, కొక్కు శంకరయ్య, అలవల శ్రీనివాసులు, బొమ్మన్ పళని, సెల్వం, TK Srinivas తదితరులు పాల్గొన్నారు.
ఒక కార్యక్రమం చూసినాం పేపర్లో, కరెంటు ఛార్జీలు పెంచేశారు తెలుగుదేశం కూటమి ప్రభుత్వము, దీనికి నిరసనగా మేము ఈ కార్యక్రమం చేపడుతున్నామని. మిత్రులారా, మీకు తెలియజేయాల్సిన విషయం మీకు కూడా తెలుసు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క నయా పైసా కూడా కరెంట్ ఛార్జీలు పెంచలేదని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. ఈ సంవత్సరమే కాదు, రాబోయే సంవత్సరాల్లో కూడా కూటమి ప్రభుత్వం ఉన్నంత వరకు కూడా ఛార్జీలు పెంచరని చెప్పి మీ ద్వారా ప్రజలకందరికీ తెలియజేస్తూ ఉన్నాం. వీళ్ళు వైకాపా ప్రభుత్వంలో వీళ్ళు నిర్వాకం చేసి వీళ్ళు ఈఆర్సీ, ఏపీఈఆర్సీ ద్వారా, ఏపీ ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ అథారిటీ ద్వారా హైక్ చేయాలని చెప్పి ప్రతిపాదనలు ప్రభుత్వానికి పెట్టున్నటువంటి పరిస్థితి మీకు కూడా తెలుసు. వాళ్ళు దిగిపోయే ముందు దాన్ని అప్రూవల్ చేయలేదు. ఆ యొక్క ఏపీఈఆర్సీ ప్రతిపాదనల మేరకు ఈ ప్రభుత్వం వాళ్ళకి పర్మిషన్ ఇచ్చింది. అంతేగాని స్వయంగా కూటమి ప్రభుత్వం కరెంటు ఛార్జీలు పెంచలేదని చెప్పి మీకు సవినయంగా తెలియజేస్తూ ఉన్నాను. ఆ ఆలోచన కూడా ఈ ప్రభుత్వానికి లేదు. ప్రజల మీద భారం పెట్టే పరిస్థితే ఉండదు. ఇది ప్రజలు అర్థం చేసుకోవాలి. ప్రజలని తప్పుదోవ పట్టించి కూటమి ప్రభుత్వం మీద విషం జల్లి కూటమి ప్రభుత్వాన్ని బద్నాం చేయాలని చెప్పి చూసేటువంటి ప్రయత్నం ఏదైతే ఉందో ఈ యొక్క వైకాపా నాయకులకి ఇది కరెక్ట్ కాదని చెప్పి తెలియజేస్తున్నాం.
ఇవాళ ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం, గత 2 రోజులుగా విద్యుత్ ఛార్జీలు పెంచామని వైసీపీ ప్రభుత్వం ధర్నా చేయడం చాలా హాస్యాస్పదంగా ఉంది. 2014లో రాష్ట్రం ఏర్పాటయ్యే నాటికి 22.5 మిలియన్ యూనిట్లు లోటుతో ఉన్నదాన్ని ప్రారంభించి 2014-19 నాటికి విద్యుత్ని అది లాభంలోకి తెచ్చి జగన్మోహన్ రెడ్డికి అందించడం జరిగింది. ఆ తర్వాత 2019 నుంచి 2024 వరకు జగన్మోహన్ రెడ్డి విద్యుత్ ఛార్జీలు 10 సార్లు పెంచి జనాలపైన భారం వేసింది. 32,000 కోట్లు భారం పడడం జరిగింది. ఇలా విద్యుత్ ఛార్జీలు 19 నుంచి 24 వరకు పెంచి ఇప్పుడు మన ప్రభుత్వంలో పెంచారు అనడం ఒక దొంగ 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 అని అరవడం లాగా ఉంది. కాబట్టి తెలుసుకోవాల్సింది వైసీపీ ప్రభుత్వం వాళ్ళు ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత విద్యుత్ జనరేట్ చేయడం జరుగుతుంది. మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు విద్యుత్ని జనరేట్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు. విద్యుత్ నష్టాల్లో ఉన్నదాన్ని దాన్ని ఇప్పుడు ప్రాఫిట్లోకి తేవడానికి ప్రయత్నిస్తున్నారు. మనకు రైతులకు కూడా ఫ్రీ కరెంట్ ఇవ్వాలని మన ప్రభుత్వం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు 2004 నుంచి మొదలుపెట్టిన తర్వాత 9 యూనిట్లు పెంచడం జరిగింది. అలా అగ్రికల్చర్ వాళ్ళకు కూడా, పొలాలు ఉన్న వాళ్ళకు కూడా, రైతులకు కూడా ఉచిత కరెంట్ని అందించడం జరిగింది. కాబట్టి వైసీపీ ప్రభుత్వం వాళ్ళు ధర్నాలు చేయాలి, కానీ న్యాయమైన వాటి మీద ధర్నాలు చేయడం సమంజసంగా అవుతుంది. మేము కూడా గత ప్రభుత్వంలో ఏదైనా నష్టం జరిగినప్పుడు బయటకు వచ్చి ధర్నాలు చేస్తే హౌస్ అరెస్ట్లని తీసుకొచ్చి జనాల్ని హౌస్ అరెస్ట్ చేసి బంధించడం జరిగింది. కానీ మన ప్రభుత్వంలో వాళ్ళు అలా చేయరు. మీరు ధర్నాలు చేయండి, న్యాయం కోసం పోరాడండి, ఇలా అన్యాయం కోసం విద్యుత్ ఛార్జీలు పెంచారని జనాల్లోకి తీసుకెళ్లి ఇలా ప్రచారం చేయొద్దని వైసీపీ వాళ్ళని హెచ్చరిస్తున్నాను. అలాగే మన sullurpeta నియోజకవర్గంలో కూడా ధర్నాలు చేస్తున్నారు. శాంతియుతంగా ధర్నాలు చేయండి, పోలీసులతో గొడవ పడుతూ ఘర్షణ పడుతూ ధర్నాలు చేయొద్దని వీళ్ళందరినీ హెచ్చరిస్తూ.
sullurpeta పట్టణంలో ఇప్పుడు అంతర్జాతీయ కొరియర్ సర్వీస్ అందుబాటులోకి వచ్చింది. విదేశాలలో ఉంటున్న మీ పిల్లలకు, బంధువులకు, స్నేహితులకు కొరియర్ పంపడానికి నెల్లూరు, చెన్నై వంటి పట్టణాలకు వెళ్ళవలసిన అవసరం లేదు. ఇక్కడే అంతర్జాతీయ కొరియర్ సర్వీసును అందుబాటులోకి తీసుకువచ్చారు the professional couriers వారు. తక్కువ ధరలకు ఇంటర్నేషనల్ కొరియర్ సర్వీసును the professional couriers వారు అందిస్తున్నారు. మా address the professional couriers, MG complex, కచేరీ వీధి, Sullurpeta. Phone number 9394835469.